ఇంకా నెక్స్ట్ ఇంకొక మ్యాట్రిమోనీ అనేది.
మ్యాట్రిమోనీలో కూడా అండి, ఇప్పుడు ఇది మెజారిటీ ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటారు. నైజీరియన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కొన్ని సందర్భాల్లో, మన ఇండియన్సే ఉంటారు. నైజీరియన్స్ ఏం చేస్తారంటే, ఇప్పుడు మా దగ్గరికి దీపిక అని ఒక అమ్మాయి వచ్చింది మొన్న, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆ పిల్ల కూడా ట్వంటీ సిక్స్ ఇయర్స్ సంథింగ్. ఆ అమ్మాయి మ్యాట్రిమోనీ పోర్టల్లో అప్లోడ్ చేసింది తన ప్రొఫైల్. కొన్ని రోజుల తర్వాత ఆమెకు somebody from N R I approached her saying that is X Y Z, Indian origin, currently working in London as an doctor. They started exchanging prior information through chatting, numbers exchange చేసుకోరు. వాట్సాప్ మాత్రమే కమ్యూనికేషన్ చేస్తాడు ఆయన, ఎందుకంటే అబ్రాడ్ నెంబర్ కాబట్టి ప్లస్ వన్ సంథింగ్ ఏదో వస్తుంది కాబట్టి WhatsApp calls, WhatsApp message. Followed by ఒక త్రీ డేస్ తర్వాత మాకు ఒక లేడీ కాల్ చేస్తుంది, నువ్వు మాట్లాడుతున్న డాక్టర్ మా కొడుకే అని చెప్పి ఇంకో లేడీ కాల్ చేస్తుంది. So that this lady becomes నమ్ముతుంటుంది అన్నట్టు, అచ్చా నిజమే జెన్యున్ అని. సడన్గా ఒక టెన్ డేస్ బ్యాక్ ఆమెకు ఒక కాల్ వచ్చింది అన్నట్టు, నేను వస్తున్నాను లండన్కి వెళ్ళి, I'm coming, వస్తూ వస్తూ నీకు ఏం కావాలి చెప్పు అంటే, ఏ లేదు మీరు రండి వచ్చిన తర్వాత అంటే, బట్ స్టిల్ ఈ ఆఫర్స్ లైక్ మంచి జ్యువెలరీ తెస్తాను, diamond something X Y Z blah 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 gifts తెస్తున్నా నీకు వాల్యుబుల్ అది అని చెప్పగానే ఓకే ఓకే కమ్యూనికేషన్ అయిపోయింది. ఒక టూ డేస్ తర్వాత సడన్గా మీకు కాల్ వస్తుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆర్జీ మన Indira Gandhi international airport Delhi, some X Y Z person వచ్చాడు, అతను అనాథరైజ్డ్గా వాల్యుబుల్ గూడ్స్ క్యారీ చేస్తుండు, ఆయన బయటకు వదలాలంటే minimum two lakhs security deposit కట్టాలా, లేదంటే డిటైన్ చేస్తున్నాడు. ఇమీడియట్గా మేము టూ ల్యాక్స్ కట్టింది. ఫాలోడ్ బై పదిహేను నిమిషాలకు మళ్ళీ call, we are customs customs clearance ఇంకో లక్ష కట్టాలి, కట్టింది. Followed by anti terrorist dumps ఇంకో ట్యాక్స్ వేయాలి, కట్టు లక్ష కట్టింది. ఇక కట్టిస్తూనే ఉన్నారు అట్లా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్. పాప ఆమె ఒక పది ఏడు ఎనిమిది లక్షలు పది లక్షలు పోగొట్టుకున్నాక రియలైజ్ అయింది ఇదేదో కత్తి ఉందని చెప్పి అప్పుడు మన దగ్గరకు వచ్చింది. వచ్చి కంప్లైంట్ ఆమె ఫస్ట్ లైన్ చెప్పింది, సెకండ్ లైన్ అంతా నేను చెప్పుకుంటూ వచ్చిన. నెక్స్ట్ ఈ కాల్ వచ్చిందా, థర్డ్ లైన్ ఇది వచ్చిందా, ఆ వచ్చింది సార్, ఆ వచ్చింది, సరే అమ్మ పిటిషన్ రాసి ఇవ్వండి అని చెప్పామన్నట్టు. ఆమె ఏమంటుందంటే, ఆమె లేడీ మా అంతకుముందు జనరల్గా ఒక అబ్బాయి మాట్లాడేది, నైజీరియన్స్ అనుకోండి ఫారినర్ కాబట్టి స్లాంగ్ మ్యాచ్ అయింది. సో ఇండియన్ ఆరిజిన్ అన్నాడు కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా మళ్ళీ ఇప్పుడు నైజీరియన్స్ లోకల్గా ఉన్న వాళ్ళని హైర్ చేస్తారని అర్థం. ఎలా నార్త్లో ఉన్నాను నార్త్ ఈస్ట్ ఉన్న హైర్ చేసి హిందీ కమ్యూనికేషన్స్కి వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ లెక్క వీళ్ళని ట్రీట్ చేస్తున్నారు, ఎన్ఆర్ఐ లెక్క నైజీరియన్ ఉంటాడు. ఈ అంత అమౌంట్ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్ అకౌంట్స్కి ఉంటుంది. మరి ఈ అకౌంట్స్ ఎవరి మనకు ఆలోచిస్తే ఇందులో అకౌంట్స్ ఎవరి అంటే దీనికి ఒక బ్యాచ్ ఉంటారు, మళ్ళీ అకౌంట్ సప్లై చేసే బ్యాచ్, ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళను. ఇప్పుడు వాళ్ళకేం ఎక్స్పెక్టేషన్ ఉంటుందంటే విక్టిమ్కు బ్యాంక్ అకౌంట్ ఉంది నా దగ్గర, ఫోన్ నెంబర్ ఉంది, దొరికిపోతాడు అనేది వాళ్ళ అజంప్షన్లో ఉంటారు, పక్కా దొరుకుతాడు కదా సార్. మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అకౌంట్స్ మొత్తం కూడా మన దగ్గర ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఈ నైజీరియన్స్ వీళ్ళంతా హైర్ చేస్తారు, వీళ్ళకి ఏజెంట్స్ ఉంటారు. పాపం ఇప్పుడు ఈ ఫుట్పాత్ అతను వాళ్ళని వీళ్ళని తీసుకెళ్ళి అకౌంట్స్ ఓపెన్ చేయిస్తారు వీళ్ళు. వాళ్ళకి ఐదు వేలు ఇస్తారు. ఐదు వేలు ఇచ్చి ఈ అకౌంట్కి సంబంధించిన A T M card, internet user name, password మొత్తం వీడు తీసుకొస్తాడు. వీడు ఈ నైజీరియన్స్కి ఇరవై వేలకు చొప్పున ఒక అకౌంట్ అమ్ముతాడు. So end of the day account holder వచ్చేసి ఏ నార్త్ ఈస్ట్లో ఎక్కడో విలేజ్లో ఉంటుంది. ఆపరేషనల్ ఏమో బెంగళూరు, కోల్కతా, ముంబై, ఢిల్లీలో అవుతుంటాయి. ఇవి ఆపరేషనల్స్ మనం చూస్తుంటే ఎక్కడ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి, అసలు ఐపీ లాగ్స్ ఎక్కడ వస్తున్నాయి అని చూస్తే అకౌంట్ హోల్డర్ మాత్రం అక్కడ. దీని కనెక్టెడ్ ఫోన్ నెంబర్స్ అన్నీ ఫేక్, ఎవ్రీథింగ్ is fake. మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ వన్ పట్టుకురావాలా, అకౌంట్ హోల్డర్ని పట్టుకురావాలి. వాడు వాడు ఉంటాడు అక్కడ పాపం ఫుట్పాత్ మీదనో డైలీ వేజ్ చేసుకునే అబ్బాయి ఉంటాడు అన్నట్టు.
ఫుట్పాత్ మీద ఉంటాడు,
అంటే ఇదంతా అకౌంట్ సప్లై చేసే వాళ్ళంతా ఒక బ్యాచ్ ఇండియా మొత్తంలో అకౌంట్ హోల్డర్స్ని సప్లై చేసేవాళ్ళు. ఈ బ్యాక్ ఎండ్ టెక్నికల్గా సపోర్ట్ చేసేవాళ్ళు ఒక బ్యాచ్. అంటే సిస్టమేటిక్గా జరుగుతుంది సైబర్ క్రైమ్, నీట్గా ఆర్గనైజ్డ్ క్రైమ్.
ఆర్గనైజ్డ్ క్రైమ్,
ఇప్పుడు మన దగ్గర సిమ్ కార్డులు తీసుకోవాలంటే ప్రాబ్లం లేదు, ఎనీబడి can go. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తే మీకు సిమ్ కార్డులు ఇస్తారు. ఇప్పుడు అకౌంట్స్ నేను చెప్పినట్టు పదివేలు ఎక్స్ట్రా ఇస్తే అకౌంట్లు వస్తాయి. Any crime end of the day ఆడు మనీని ఎన్కాష్ చేయాలి, దానికి ఆయనకు అకౌంట్ కావాలి. అకౌంట్ మన దగ్గర సప్లై చేస్తూనే ఉంటారు ఇండియన్స్, సింపుల్.
అంటే ఆ క్రైమ్లో మనం పడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్ జనరల్గా వీళ్ళంతా ఎక్కడ టార్గెట్ చేస్తారంటే ఎనీ మ్యాట్రిమోనియల్ దాంట్లో మీకు ఏదైనా మ్యాచ్ వచ్చింది, ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే ఇనిషియల్గా physical verification is mandate. And అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఆయనకి ఇప్పుడు ఆయన ఒక అడ్రస్ చెప్తాడు, మాది పలానా విలేజ్ లేకుంటే పలానా, ఐదర్ you should verify, ఏదో విధంగా మీ ఫిజికల్ వెరిఫికేషన్ అడ్రస్ పక్కా కావాలి. కాకుండా ఓన్లీ వర్చువల్గానే ఉంటే ఇట్లనే మోసానికి గురైపోతుంది.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం ఐ డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.